హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది లాస్ట్ వీక్ నేను vlog అప్లోడ్ చేశాను కదా, దానికి ఇది కంటిన్యూషనే అనమాట. స్నాక్ ఐటమ్స్ చేస్తా అని చెప్పాను కదా. ఇంకా నేను ఫస్ట్ అవన్నీ కూడా నీట్గా నేను ఇంట్లో కావాల్సిన గ్రాసరీస్ అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్న తర్వాత ఇంక ఈ ప్రాసెస్ స్టార్ట్ చేశాను. కొబ్బరి అయితే ఒక హాఫ్ అన్ అవర్ అనేది నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే మనకు ఆ పెంకు నుంచి మనకి ఈ కొబ్బరి రావాలంటే, అంటే మామూలుగా కట్ చేయాలంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి కొంచెంసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీస్తే మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఇంక ఇక్కడైతే చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే కొబ్బరి లడ్డు చేయాలని చెప్పాను కదా, అందుకోసం అనమాట. అంటే కొబ్బరి తురిమేది ఉంటుంది కానీ నా దగ్గర ఆ మిషన్ లేదు, ఇంకా అందుకని నేను మిక్సీకి అయితే వేసుకుంటున్నాను. మిక్సీలో వేసినా కూడా ఇంకా కొంచెం చిన్న చిన్న పీసెస్ చేయాలండి. నేను ఇంకా కొంచెం పెద్దగా వేసాను. మళ్ళీ నేను అది సరిగ్గా గ్రైండ్ కాకపోతే మళ్ళీ కొంచెం చిన్న చిన్నగా చేశాను అనమాట. ఇలా గ్రైండ్ కానివి ఏమన్నా ఉంటే మనం అవి తీసి పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా చక్కగా ఇలా కొంచెం మరీ ఎక్కువ మెత్తగా కూడా పేస్ట్గా కూడా చేసుకోకూడదు, కొంచెం ఇలా కోర్స్ కింద ఉండాలన్నమాట. అది ఇలా పొడి పొడిగా రావాలి. ఇంకా తర్వాత ఇది మనకి ప్యాన్ అనేది చాలా మందం ఉండాలన్నమాట. చాలా మందం ఉంటేనే మనకి కొబ్బరి లడ్డు అనేది మాడకుండా వస్తుంది. తర్వాత నేను దాంట్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసి ఈ కొబ్బరి అనేది ఒక 2 మినిట్స్ నేను జస్ట్ అంతా మిక్స్ చేసుకున్నాను. తర్వాత బెల్లం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ నాకు ఇది ఒకవేళ కిలో ఉందనుకోండి, దానికి ఒక హాఫ్ కిలో బెల్లం వేసుకుంటే సరిపోతుంది. స్వీట్ కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ నేను ఏంటంటే నేను మెజర్మెంట్స్ అనేవి చూసుకోను అనమాట, నేను అందాజు వేసేసుకుంటాను. మీకు చెప్పే ప్రాసెస్ అయితే నేను అంటే మీరు చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే చేసుకుంటారని నేను చెప్తున్నాను. ఇంకా నాకు అది అక్కడ చిన్న సిమ్లో పెట్టేసి నేను అది అక్కడ అది వేగుతూ ఉంటుంది. తర్వాత ఇక్కడ నేను కార్న్ది స్నాక్స్ అంటే ఇది హాట్ అనమాట. ఆ ఐటెం చేయడానికైతే ఇక్కడ నాకు సేవ్ కావాలి కాబట్టి ఇక్కడ నా అంటే మనం బయట తెచ్చుకోవచ్చు, సేవ్ ప్యాకెట్స్ దొరుకుతాయి. కానీ ఇంకా నేను ఇంట్లోనే చేద్దామని ఉత్తి శనగపిండిలోనే ఒక కప్ శనగపిండి తీసుకుంటే ఒక 2 టేబుల్ స్పూన్స్ బియ్యపిండి, కారం, ఉప్పు వేసి హాట్ వాటర్లో వేసి కలిపేసాను అనమాట. ఇంకా నేను కొంచెం ఇది మిక్స్ చేసుకున్నప్పుడు నాకు కొంచెం పలచగా అయింది. మళ్ళీ కొంచెం శనగపిండి యాడ్ చేసుకొని కొంచెం మళ్ళీ కరెక్ట్గా గట్టిగా చేసుకుని నేను ఇంకా ఇవి సేవ్ అయితే వేస్తున్నాను అనమాట. కానీ నిజంగా ఉత్తి శనగపిండితో చేసింది చాలా బాగుంటుందండి ఆ మిక్చర్ అయితే. ఇక్కడ కొబ్బరి అయితే మాత్రం చక్కగా ఇది బెల్లం అనేది మొత్తం మెల్ట్ అవుతూ ఉండింది అనమాట. అది మొత్తం కరిగిపోవాలి చక్కగా. అది ఇలా దగ్గరకు అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనకి కొబ్బరి లడ్డు అనేది ఒక 2 మంత్స్ వరకు మనకి నిల్వ ఉంటుందండి. ఇక్కడ చూసారా పిండి అనేది కొంచెం కరెక్ట్గా ఇప్పుడు ఉందన్నమాట.
నేను జస్ట్ ఒక నాకు ఈ కప్తో సరిపోతుంది నేను చేసుకునే 1 కిలో కార్న్ చిప్స్కి అనమాట నేను చేసేది. ఇంక ఇక్కడ ఏవైతే సేవ్ అయితే వేసేసుకుంటున్నాను. చాలా సన్న ఉంటాయి కదా మనకి, అవి వేసుకునే మిషన్లో సన్న కారపూస వేసుకునే ఉంటాయి కదా, ఇంకా అది అందులో వేసాను అనమాట. కానీ చాలా సింపుల్గా పిల్లలకి ఇలా చేసి పెట్టొచ్చండి. చక్కగా ఇది గట్టి కూడా ఉండవు కదా, నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టే ఉంటుంది మిక్చర్ అయితే. నెక్స్ట్ టైం మళ్ళీ సపరేట్గా దాన్ని ఒక స్నాక్ రెసిపీ అయితే చేసి పెట్టాలి. ఇంకా కార్న్ చిప్స్ అయితే ఇంక అన్నీ కూడా నేను ఫ్రై చేసేసుకుంటున్నాను. ఎంత టేస్ట్ ఉంటుందంటేనండి మిక్చరు చాలా బాగుంటుంది. కొంతసేపు మనం టైం తీసుకుంటే చాలు. ఇక్కడ అటుకులు కూడా నేను ఇలా ఫ్రై చేసుకుంటాను అనమాట అదే ఆయిల్లో. నేను కార్న్ చిప్స్ అనేవి వేయించేసుకున్న తర్వాత అటుకులు, అలానే పల్లీలు, కరివేపాకు, ఇక్కడ 2 వెల్లుల్లి అనేది ఇలా ఉత్తినే నేను గ్రైండ్ చేసి పెట్టుకున్నాను అనమాట కొంచెం ఫ్లేవర్ కోసము. వెల్లుల్లి వేస్తే చాలా బాగుంటుంది, ఇంకా ఆ ఫ్లేవరు మంచిగా అనిపిస్తుంది మిక్చర్లో. ఇంకా తర్వాత కొంచెం పుట్నాల పప్పు ఉంటుంది కదా, అది కూడా కొంచెం ఆయిల్లో వేసాను అనమాట. మీకు అది ఇష్టం లేకపోతే వదిలేయచ్చు పుట్నాలు అనేది కూడాని. ఇక్కడ క్రిస్పీగా కరివేపాకు కూడా ఆయిల్లోనే ఫ్రై చేసేసాను. ఇంక ఇవన్నీ కూడా వేసుకొని మనం ఇక ఆ కార్న్ చిప్స్లో మనం మిక్స్ చేసుకుంటే మిక్చర్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. నేను చేసిన సేవ్ అండి, ఎంత చక్కగా ఉందో చూడండి. ఇది మనకి బియ్యంతో వేసే మిక్చర్ కన్నా ఈ ఉత్తి శనగపిండి మిక్చర్ ఇంకా బాగుంటుందన్నమాట ఈ సేవ్ అనేది. ఇంకా ఇది కూడా చిన్న చిన్న ముక్కల కింద చేసుకోవాలి దీన్ని. తర్వాత ఇంకా దీంట్లోనే మిక్స్ చేసుకుంటున్నాను. పల్లీలు, అటుకులు, తర్వాత ఈ మిక్చరు, పుట్నాలు, కారం, అలాగే కొంచెం సాల్ట్ అనేది మీరు టేస్ట్ చూసి వేసుకోండి, కారం కూడాని. అలాగే వెల్లుల్లి చెప్పాను కదా, అది గ్రైండ్ చేసుకున్నదంతా కూడా మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలి. మా ఇంట్లో మా పిల్లలకైతే చాలా ఫేవరెట్ అనమాట ఇది స్నాక్ రెసిపీ అనేది. అందుకే కొంచెం ఎక్కువగా చేస్తూ ఉంటాను. ఒక 1 మంత్ అలా బాగానే నిల్వ ఉంటాయండి ఇవి. అంతవరకు ఉంటాయా ఉండవు కదా, పిల్లలకి ఇంకా నచ్చింది ఏదైనా ఉంటే త్వరగానే తినేస్తారు. ఇంకా స్కూల్కి అది పెట్టడానికి కూడా ఉంటాయి కదా అని ఇంకా ఇలా చేసి పెడతా ఉంటారనమాట ఒక్కసారి. ఇంక ఇక్కడ కొబ్బరి లడ్డు కూడా అంటే ఇంకా చాలా ఇది అవ్వాలి, దగ్గరికి అవ్వాలి, ఇంక ఇది అవుతూ ఉండింది అనమాట. ఇది కొంచెం ప్రాసెస్ అనేది కొంచెం సిమ్లో పెట్టి చేస్తాం కాబట్టి ఒక 1 అవర్ పైనే పడుతుంది. ఇక్కడ కొంచెం లడ్డు అవ్వడానికి దగ్గర అయిందనమాట. ఇంకా తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేసి కాసేపు చల్లారిన తర్వాత లడ్డు అనేది నేను చేసేస్తున్నాను. ఇక్కడ కొబ్బరి లడ్డు అనేది జస్ట్ ఒక 2 ఇంగ్రీడియంట్సేనండి, బెల్లము కొబ్బరి అంతే. చాలా టేస్టీగా ఉండే కొబ్బరి లడ్డు అయితే రెడీ అయిపోద్ది. ఇంకా తర్వాత వచ్చేసి బూందీ లడ్డు ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఈ బూందీ లడ్డు ప్రిపరేషన్ అనేది నేనేమి చూపించలేదండి, జస్ట్ ఎందుకంటే అప్పటికే నాకు చాలా అలసట అయిపోయింది అనమాట. ఇంకా వీడియో తీసుకోవాలన్న ఆలోచన లేదు. అలాగే కిచెన్ కూడా ఎక్కడ తీసేటట్టు కూడా లేదనమాట. ఇంకా మనం ఏదైనా ఎక్కువ రెసిపీస్ చేసినప్పుడు అన్ని గిన్నెలు అవి ఎక్కువైపోతాయి కదా, కొంచెం నాకు అది ఇబ్బంది అయిపోయింది అనమాట. తర్వాత దీనికోసం వేరే సపరేట్గా వీడియో చేస్తాను. చాలా జ్యూసీగా ఉండే ఆ బూందీ లడ్డు అనమాట. చాలా బాగుంటుంది, చాలా జ్యూసీగా ఉంటుంది. మన బయట కొన్న దానికన్నా ఇంట్లో చేసుకున్నది బాగుంటాయి. ఎందుకంటే బయటవి కొంచెం గట్టిగా అయిపోతాయండి, అవి ఎందుకో తినాలని కూడా అనిపించదు. తెచ్చిన ఒక 1 or 2 డేస్కి కొంచెం ఎలానో పాకం ఎక్కువ పడతారో తెలీదు, ఏం పడతారో తెలియదు, అంతైతే బాగుండదు. కాకపోతే ఇవి నేను చెప్తున్నానండి, ఇవి మనకి ఒక 15 డేస్ మాత్రమే ఉంటాయన్నమాట. అంతకు మించి ఎక్కువ రోజులైతే నిల్వ ఉండవు ఈ లడ్డు అయితేనే. ఎందుకంటే కొంచెం నేను లూజ్గా చేశాను కాబట్టి ఒక 15 ఉంటాయి. ఇంకా పెద్ద పాపకు కూడా హాస్టల్కి పంపిద్దామని చెప్పి చేశాను అనమాట. ఇంకా దీంట్లో నేను ఆ పచ్చికర్పూరం ఉంటుంది కదా, అది కూడా కొంచెం యాడ్ చేస్తానండి. కొంచెం పచ్చికర్పూరం వేస్తే ఇంకా టేస్ట్, ఆ ఫ్లేవర్ బాగుంటుంది. ఇక నెక్స్ట్ టైం మీకు ఇది ఎలా చేస్తాననేది చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నాకెందుకు ఈ లడ్డు చేయాలనిపించిందంటే, మనం ఎందుకో బయట షాప్లో చూసినప్పుడు ఎందుకో లడ్డు చూడగానే తినాలనిపించింది అనమాట. బట్ నాకు ఆ లడ్డు తినాలనిపించలేదు, నేను చేసుకున్న లడ్డూనే తినాలనిపించింది. ఇంకా అదొకటి కూడానే. అంటే ఇది 1 ఇయర్ పైన అయిపోతుంది అనమాట నేను బూందీ లడ్డు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసి. కొబ్బరి లడ్డు అయితే కొంచెం చేస్తూనే ఉంటాను అప్పుడప్పుడు. సో ఇంకా రోజు నా ఇంట్లో ఈ స్నాక్ ఐటమ్స్ ఇవన్నీ అయ్యేసరికి టైం వచ్చి 11 అయిందనమాట. ఇంక ఇవన్నీ ఎక్కడివక్కడన్నీ సర్దుకొని ఇంకా పడుకునేసరికి 12 పైనే దాటింది అనుకుంటాను టైము. అంతేనండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.